ప్రేక్షకులందరికీ నమస్కారం. mithuna rasi వారికి 2024 మార్చి 13 బుధవారం రోజున గోచర రీత్యా ఎటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఏకాదశ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల mithuna rasi వారికి ఈ రోజు మంచి అవకాశాల్ని అనుభవిస్తారు. ఈ రోజుల్లో ఉత్సాహం మరియు సాహసం యొక్క భావాన్ని తెస్తుంది. రిస్కులు తీసుకోవడానికి మరియు కొత్త విషయాల్ని ప్రయత్నించడానికి ఇది సరైన సమయం. ఎందుకంటే మీ సహజమైన ఉత్సుకత మరియు అనుకూలత మిమ్మల్ని విజయానికి దారితీస్తుంది. మీ వ్యక్తిగత జీవితంలో మీరు ఇతరులతో కనెక్ట్ అవ్వడానికి మరియు లోతైన సంబంధాల్ని ఏర్పరచుకోవడానికి బలమైన కోరికను అనుభవించవచ్చు. పాత స్నేహితుల్ని చేరుకోవడానికి లేదా కొత్త సంబంధాల్ని ఏర్పరచుకోవడానికి ఇది మంచి సమయం. మీ ఆకర్షణ మరియు తెలివి పూర్తి శక్తితో ఉంటాయి. తద్వారా మీరు మంచి అభిప్రాయాన్ని పొందడం మరియు అర్థవంతమైన కనెక్షన్లని ఏర్పరచుకోవడం సులభమవుతుంది. పనిపరంగా మీరు కొత్త మరియు ఉత్తేజకరమైన అవకాశాలని అందుకోవచ్చు. మీరు కొత్త ప్రాజెక్టులని మరియు బాధ్యతల్ని చేపట్టేటప్పుడు మీ శీఘ్ర ఆలోచన మరియు మల్టీ టాస్క్ సామర్థ్యం ఉపయోగపడతాయి. మీ ప్రవృత్తిని విశ్వసించండి మరియు మాట్లాడడానికి మరియు మీ ఆలోచనల్ని పంచుకోవడానికి భయపడకండి. అయితే మిమ్మల్ని మీరు అతిగా విస్తరించుకోవడం గురించి గుర్తుంచుకోండి. చాలా జరుగుతున్నందున విరామం తీసుకోవడం మరియు స్వీయ సంరక్షణకి ప్రాధాన్యతనివ్వడం చాలా ముఖ్యం. మీ శరీరాన్ని వినండి మరియు రీఛార్జ్ చేసుకోవడానికి మరియు విశ్రాంతి తీసుకోవడానికి సమయం కేటాయించాలని గుర్తు చేసుకోండి. మొత్తం మీద ఈ రోజు mithuna rasi వారికి ఉత్సాహంతో నిండిన రోజు. శక్తిని స్వీకరించండి మరియు దాన్ని సద్వినియోగం చేసుకోండి. మిమ్మల్ని మరియు మీ సామర్థ్యాన్ని విశ్వసించండి మరియు మీరు ఖచ్చితంగా మీ ఈ అద్భుతమైన రోజును సద్వినియోగం చేసుకుంటారు. ఇక mithuna rasi వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి వెంకటేశ్వర స్వామివారి ఆలయాన్ని దర్శించండి. విశేషమైన శుభ ఫలితాలని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.